స్నేహ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక ఎన్ఆర్ఐ సంస్థ సహకారంతో, ఆత్మీయ సహకారం అనాలి, ఎందుకంటే ఎక్కడో దేశం కాని దేశంలో ఉంటూ ఇక్కడ భారతదేశం గురించి ఆలోచించి ఎక్కడున్నా కానీ మన భారతదేశంలో చేసే కార్యక్రమాల్లో ఒక చిన్న వారి సహకారం కూడా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళు మనకి ఈ టైలరింగ్ యూనిట్ రన్ చేస్తున్న వారికి ఒక చక్కటి అద్భుత అవకాశం. ఈ టైలరింగ్ యూనిట్ ఒక సిస్టంలో ఒక డైలీ అటెండెన్స్ తోటి 3 నెలలు 4 నెలల కార్యక్రమంలో నడుస్తుంది. ఈ ప్లేస్ని మనకి డొనేట్ చేసిన దంపతులు, పుణ్య దంపతులు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే మనం ప్రతి ఒక్కళ్ళని గుర్తు చేసుకుంటూ వెళ్ళాలి, ఎందుకనంటే అప్పుడే మన బాధ్యత పెరుగుతుంది. వారు మన పైన నమ్మకంతో ఈ స్థలాన్ని మనకి ఇచ్చారు, దాన్ని అనువుగా వాడుకొని దానికి చక్కటి ఫలితాలు ఇవ్వడమే మన లక్ష్యంగా ముందరికి సాగుతూ ఉండాలి. సో ఇక్కడ ఈ టైలరింగ్ యూనిట్లో నేర్చుకున్న మీ అందరికీ కూడా వారిలో కొంతమందికి అనుకుంటాను సూయింగ్ మెషిన్స్ కూడా వాళ్ళు అక్కడి నుంచి ఇస్తున్నారు. అట్లాగే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా విజయరంగా గారు మన president, secretary, treasurer and entire team of Kothapeta club వాళ్ళు చాలా చక్కగా ఈ సెంటర్ని రన్ చేస్తూ, ఇది ఒకటే కాకుండా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ వ్యాక్సినేషన్ డే, విజయరంగ గారు వాళ్ళ క్లబ్ సభ్యులందరూ కలిసి కూడా పోలియో వ్యాక్సినేషన్ విశిష్టత గురించి చెప్తూ పోలియో వ్యాక్సినేషన్ వేయడానికి ఇవాళ ఒక నాంది పలికారు. అది మనందరికీ తెలుసు, కొంతమందికి తెలియదు వ్యాక్సినేషన్ డే అని. తెలిసిన వాళ్ళు ఎంతమంది చేస్తున్నారు అంటే ఊరినే తెలుసుకోవడం కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఎట్లా అన్నది విజయరంగ గారు చాలా అద్భుతంగా మనకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తారు. అట్లాగే మనం ఉండే ఈ సంవత్సర కాలంలో ప్రతి ఒక్క రోజు ఒక పండుగే, ఒక విశిష్టత ఉంది అంటే క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారం. సో అది మీరు గమనించుకొని ఏదైనా ఒక చక్కటి పని చేయాలి అని అంటే దానికి అనుకూలంగా ఉండేటట్టు నలుగురిని కలుపుకొని ముందరికి వెళ్తే, ఎందుకంటే మనం ఒక్కళ్ళము చేస్తే చాలా తక్కువ చేస్తాం, 10 మంది కలిసి చేసామనంటే ఏదో కొంచెం చిన్నగా చేద్దాం అనుకున్నది అద్భుతంగా చేయొచ్చు. సో ఈ విధంగా మీ స్నేహం పెరుగుతుంది, ఒక చక్కటి ఈవెంట్ సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. సో ఈ మహిళా ఉత్సవ సందర్భంలో మహిళలు ఎక్కడున్నా కానీ అందరు కలిసిమెలిసి అన్ని పనులు చేసుకుంటారు. ఒక ఆరోగ్యకరమైన పోటీని మనవారు ఒకప్పుడు లేదు ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువు అన్నవాళ్ళు కాదు, ఆడవాళ్ళు ఆడవాళ్లతో కలిపి చేస్తే అది చాలా అద్భుతమైన ప్రక్రియ అవుతుంది, అది ముందరికి చక్కగా విజయవంతం అవుతుంది అని మనం అందరం గుర్తించి ముందరికి వెళ్తూ ఈ సెంటరే ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తూ అత్యద్భుతాలు మనం చేద్దామని ముందర ముందర చక్కటి కార్యక్రమాల్లో పాల్గొందాం. ధన్యవాదాలు.